హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. మన ఛానల్ నేమ్ వచ్చేసి ప్రశు జోషి తెలుగు బ్లాగ్స్ అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా ఇదే డైలాగ్ చెప్తూ ఉంటాడు. వాళ్ళందరినీ చూసి నేను కూడా అదే డైలాగ్ చెప్తున్నా. అంటే వంద మందిలో కనీసం ఒకరైనా సబ్స్క్రిప్షన్ మనకి ఇస్తే బెటర్ అనమాట. మనం మాత్రం ఖచ్చితంగా చాలా ఫ్రీగా ఉంటాం, ఇప్పుడు వీడియోస్ చేస్తూ ఉంటాం. మీ యొక్క సపోర్ట్ వల్ల ట్వెల్వ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వరకు ఉన్నారు. ఇప్పటికీ చాలా వరకు వీడియోస్ అనేవి నేను కేవలం ట్రావెలింగ్ వ్లాగ్స్, డివోషనల్ పర్పస్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ట్రాక్ చేంజ్ చేయకుండా డివోషనల్ పర్పస్లో టెంపుల్స్ కానీ ఫేమస్ ప్లేసెస్ ఏమైనా టెంపుల్స్ ఉంటే కేవలం ఆ వీడియోస్ చేస్తున్నాను. సో అయితే ఇందులో మీకు వచ్చేసి మనం ఈరోజు డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి, నేను ఒక ముందే ప్రిపేర్ అయ్యి మీతో మాట్లాడాలి కాబట్టి ముందే ప్రిపేర్ అయ్యి కొన్ని పాయింట్స్ నోట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టేవాళ్ళు zero to hundred, hundred to five hundred మధ్యలో ఉన్న వాళ్ళు, హండ్రెడ్ తర్వాత ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ మధ్యలో ఉన్న వాళ్ళు ఏ విధంగా ఈ యొక్క సబ్స్క్రిప్షన్ అనేది రీచ్ అవ్వాలంటే ఏం చేయాలనేది చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. అయితే లాస్ట్ టూ మంత్స్లోనే, టూ మంత్స్ కాదు కేవలం వన్ మంత్లోనే ఫోర్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అనేవి మన ఛానల్కి వచ్చేసాయి. అయితే లాంగ్ వీడియోస్ చేయడం అనేది కొద్దిగా రిస్క్ ఫ్రెండ్స్. నేను కూడా చాలా వరకు వీడియోస్ చేశాను, కానీ డైరెక్ట్గా ఇలా మీతో మాట్లాడడం అనేది ఫస్ట్ టైం అనమాట. అయితే మనం వీడియోస్ చేసుకుంటూ వెళ్ళడం తప్ప వేరే ఆప్షన్ లేదనమాట. ఎందుకంటే తెలియాలి, మనం మన పరిచయం ఏంటి, మనం ఏం చేస్తామని తెలుస్తేనే కదా మీ యొక్క అభిమానం ఏంటో తెలుస్తుంది మనకి. ఈ యొక్క థౌజండ్ సబ్స్క్రిప్షన్ అనేది చాలా పెద్ద టాస్క్ అనమాట. ఎందుకంటే చాలా ఓపిక ఉండాలి. ఎందుకంటే మనం ఎవరితో పోల్చుకోకుండా మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలంటే ఎవరితో పోల్చుకోవద్దు, ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది. నేను చాలా ఛానల్స్ చూశాను, ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తున్నారు. కానీ ఎక్కువగా చూడడం వల్ల మన ఛానల్తో ఇంకో ఛానల్ కంపారిజన్ చేస్తే మన యొక్క స్టైల్ అనేది మనం వదిలేస్తాం. కాబట్టి మీరు మీ స్టైల్లోనే ఉంటూ ఈ యొక్క వీడియోస్ని చేస్తే చాలా బెటర్ అని నా అభిప్రాయం అనమాట. తర్వాత ఫస్ట్ మీకు వ్యూస్ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకోండి. యూట్యూబ్ సెర్చ్ నుంచి వస్తున్నాయా, లేదంటే మనకి మనం ఇచ్చిన టైటిల్ నేమ్ ఉంటుంది కదా, టైటిల్ నేమ్ బట్టి, లేదా ట్యాగ్స్ వల్ల వస్తుందా, అది లేకపోతే ట్రెండింగ్లో ఉన్న టాపిక్స్ ఏంటనేది మనం సెర్చ్ చేయాలి. మీరు ఎప్పుడు కూడా మంచి లైటింగ్, తర్వాత బ్యాక్గ్రౌండ్, ఈ యొక్క వాయిస్, ఈ మూడు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉండేలా ఫోకస్ చేయండి. తర్వాత ఎడిటింగ్ అనేది పర్ఫెక్ట్గా చూసుకోండి. లాంగ్ వీడియోస్ చేయడం కష్టంగా ఉంది, ఎలాంటి కంటెంట్ దొరకట్లేదంటే మీకు ఒక మంచి ఐడియా చెప్తాను ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్ వల్ల మీకు చాలా త్వరగా ఈ యొక్క సబ్స్క్రిప్షన్ అనేది దొరుకుతుంది. షార్ట్ వీడియోస్ చేస్తే చాలామంది వస్తారు, కానీ మనకి వాచ్ టైం అవర్స్ అనేవి కౌంట్ కావన్నమాట. మీకు యూట్యూబ్ స్టూడియోలో overview, research, overview, analytics అని ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్స్లో వెళ్ళి మీరు ఈ యొక్క రీసెర్చ్ బటన్ వెళ్ళి రీసెర్చ్ బటన్లో వెళ్ళి అనలిటిక్స్లో వెళ్ళి వాచ్ అవర్స్ ఉంటుంది. వాచ్ అవర్స్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు last seven days, twenty eight days, last one ఇయర్లో ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారో మీకు తెలిసిపోతుంది అనమాట. షార్ట్స్ అనేవి ఏ విధంగా మీరు ప్లాన్ చేసుకోవాలనేది, ట్రెండింగ్ టాపిక్స్ ఏమున్నాయి, తర్వాత అవి చూసుకున్న తర్వాత షార్ట్ వీడియోస్లో కూడా మీరు సౌండ్ అనేది వేరే వాళ్ళ సౌండ్ యూజ్ చేయకుండా మీ ఓన్గా సౌండ్ మీ సొంతంగా ట్రై చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతే మీకు ప్లస్ పాయింట్ అవుతుంటే ముందు ముందు ఫ్యూచర్లో మీకు కాపీరైట్ అనేది పడదనమాట. కంపల్సరీ మీరు డిస్క్రిప్షన్ అనేది మీ వీడియోకి డిస్క్రిప్షన్ ఇవ్వండి. మెయిన్గా వచ్చేసి థంబ్నైల్ అనేది ఇంపార్టెంట్. అంటే మనం థంబ్నైల్ ఎంత బాగా క్రియేట్ చేసుకుంటామో, చాలామంది థంబ్నైల్స్ ఇలా చూపించడం, ఇలా చూపించడం, రకరకాలుగా ఇలా తల పట్టుకోవడం, వెరైటీ వెరైటీగా ఇలా చేస్తున్నారు. కాబట్టి క్రియేటివిటీ అనేది థంబ్నైల్లో చూపించాలి. థంబ్నైల్ టైటిల్స్లో థంబ్నైల్లో మీరు మంచిగా థంబ్నైల్ ఎడిట్ చేసుకుంటే ఆ థంబ్నైల్ కూడా మీరు ఒక త్రీ ఫోర్ థంబ్నైల్ ముందే రెడీ చేసుకుని టైటిల్ అనుకున్న తర్వాతనే వీడియో షూట్ చేసుకోండి. ఎందుకంటే పెట్టిన టైటిల్కి కూడా మీరు మాట్లాడే సబ్జెక్ట్ అనేది లింక్ ఉండాలి. అలా ఉండకపోయినా కూడా మీకు తర్వాత ఇబ్బంది అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఈ విధంగా అనమాట. థంబ్నైల్ అనేది కూడా మనకి twelve eight zero into seven two zero frame resolution, twelve eight zero seven twenty ఫ్రేమ్స్లో. తర్వాత మనం వాడే కలర్స్ వచ్చేసి థంబ్నైల్లో బ్లూ, రెడ్, గ్రీన్ అనే కలర్స్ వాడితే బెస్ట్ అనమాట. తర్వాత ఒక్కోసారి మనం వీడియోస్ పెట్టిన తర్వాత వ్యూస్ అనేవి తక్కువ వచ్చినా కూడా ఇబ్బంది, తక్కువ వస్తే మనం ఈ యొక్క థంబ్నైల్ అనేది చేంజ్ చేయడం వల్ల వ్యూస్ పెరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇన్ని రోజుల నుంచి కూడా నేను డైరెక్ట్గా మాట్లాడాలా వద్దా మాట్లాడాలా వద్దా అని అనుకున్నాను. ఫైనల్గా మాట్లాడేశాను. మన ఛానల్ ఇంకా త్వరలో వీడియోస్ వస్తూనే ఉంటాయి. మన వీడియోస్లో కాశీ ట్రావెలింగ్ వీడియో ఉంది, తర్వాత అరుణాచలం ట్రిప్ ఉంది ఫ్రెండ్స్. ఈ రెండింటికి మనకి దగ్గర దగ్గరగా one lakh one lakh views వరకు వచ్చాయి. చాలా వరకు వాచ్ అవర్స్ అనేవి కేవలం టూ లాంగ్ వీడియోస్ కంప్లీట్ అయిపోయాయి. మిగిలిన చాలా వీడియోస్ చిన్న చిన్న వీడియోస్ చేశాను కానీ వ్యూస్ రాలేదు. సో కంపల్సరీ మీరు weekly one or two videos చేస్తూ ఉండండి. సో అదనమాట మొత్తం వచ్చేసి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe our channel.